నమస్తే, welcome to our channel. నేను మిషాల్. liquor scam సంబంధించి కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఛార్జ్షీటు 3 అయితే దాని మీద ఎవరెవరి పేర్లు ఉన్నాయో ఇప్పటికైతే సిట్ అధికారులకైతే వెల్లడయింది. అయితే ముఖ్యంగా chevireddy bhaskar reddy, వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి ముఖ్యమైన పేర్లు అయితే liquor scam సంబంధించి వెలుగులోకి అయితే వస్తున్నాయి. ఇక వీళ్ళు ఏ ఏ బినామీలు ఎక్కడెక్కడ పెట్టారు, ఎక్కడెక్కడ అంటే బ్లాక్ మనీగా వైట్ మనీగా మార్చేశారు, ఇలాంటివన్నీ సిట్ అధికారులు వెల్లడైంది. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి డిఫాల్ట్ బెయిల్ ఇస్తుందా లేదా, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist DV Srinivas గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, liquor scam సంబంధించి ఇప్పటికే మూడోది షార్ట్ షీటు దాఖలు చేసింది. అయితే ముఖ్యంగా దాంట్లో chevireddy bhaskar reddy పేరైతే కీలక పాత్ర వినిపిస్తుంది. మోహిత్ రెడ్డి వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళు వాళ్ళు అంటే డ్రైవర్లు కానించి వాళ్ళ బంధువులు కానించి చుట్టాలు కానించి మొత్తానికి చూసుకుంటే వాళ్ళ కంపెనీల పేర్లు మొత్తం వాళ్ళ పేర్ల మీద రాయించడం, తర్వాత బ్లాక్ మనీ మొత్తం వైట్ మనీగా మార్చడం అలా జరుగుతూ వస్తుంది. లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఏం చెప్తారు సార్?
అంటే మొదటి ఛార్జ్షీటు అది వసూళ్ల రాజా ఛార్జ్షీట్. అందులో కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి 12% వసూళ్ళు, 20% వసూళ్ళు, మొత్తం ఆ బ్యాచ్ అన్నమాట. ఏది మొదటి ఛార్జ్షీట్. రెండో ఛార్జ్షీట్ వచ్చేసరికి Jagan CMO chargesheet. Jagan CMO chargesheet అంటే జగన్ CMO కార్యదర్శి ధనుంజయ రెడ్డి, లేకపోతే ఆయన OSD Krishnamohan Reddy, ఆయన cement factory director Balaji Govindappa, వాళ్ళ మీద అది రెండో దాని కింద చూస్తాం అనుబంధ పత్రం. ఇప్పుడు ఇవాళ ఇచ్చినటువంటి ఈ మూడవది, ఈ మూడో అనుబంధ పత్రం ఏంటి? ఇది చెవిరెడ్డి ఛార్జ్షీట్. ఎవరి ఛార్జ్షీట్? ఇట పెట్టుకోవాలి మనం పేర్లు అటుకి. వసూళ్ల Raja chargesheet, Jagan CMO chargesheet, Chevireddy Bhaskar Reddy chargesheet. ఎందుకంటే కంప్లీట్ సూత్రధారుల్లో ఇతను ఒక్కడు. ఇప్పుడు chevireddy bhaskar reddy ఇవాళ అక్కడ ఎక్కడ తిరుపతిలో డొల్ల కంపెనీలు, వాళ్ళింటి చిరునామా తుమ్మలకుంట డోర్ నంబర్ పేరు మీద, ఒకే డోర్ నంబర్ పేరు మీద 8 కంపెనీలు పెట్టాడు. కేవలం ఈ బ్లాక్ మనీ వైట్గా మార్చుకోవటం కోసం వందల ఎకరాల భూములు కొన్నాడు. చెవిరెడ్డి ఈ 5 ఏళ్లలో ఏ భూములు కొన్నాడు? జగన్ సీఎంగా ఆయన పదవిని అడ్డం పెట్టుకుని గూడూరులో 260 ఎకరాలు కొన్నాడు. 6 కోట్లకి ఎవరన్నా 260 ఎకరాలు అమ్ముతారా? అమ్ముతారు. జగన్ సీఎం అయితే అమ్ముతారు, చెవిరెడ్డి ఎమ్మెల్యే అయితే అమ్ముతారు. ఎక్కడ 260 ఎకరాలు, ఎక్కడ 6 కోట్లు?
దాన్ని వెంటనే అరవిందో వాళ్ళకి 26 కోట్లకు అమ్మాడు. 2 నెలలు. ఎవరు కొన్నారు? అరవిందో. ఇట్లాంటివన్నీ కొనడానికి చిరునామా అరవిందోనా? ఇప్పుడు ఏది అసలు ఈ మద్యం స్కామ్, అదే ఆ మద్యం వ్యాపారానికి పెట్టుబడి కూడా పెట్టింది వాళ్లే, అరవిందో వాళ్ళే. ఇప్పుడు మనం చెప్పేది కాదు, అది Vijayasai Reddy చెప్పాడు. వాళ్ళు ముగ్గురు వచ్చారు నా దగ్గరికి. ఎవరు? కేసిరెడ్డి రాజు మిథున్ రెడ్డిని, సజ్జల శ్రీధర్ రెడ్డిని పట్టుకొచ్చాడు. వ్యాపారం చేసుకుంటాము, మరి మాకు ఎట్లా ఏంటి మద్యం అని అంటే 60 కోట్లు నేనే ఇప్పించాను అరవిందో వాళ్ళతో. అంటే అరవిందో ఇచ్చిన 60 కోట్లతో ప్రారంభమైన జగన్ మద్యం వ్యాపారం 60,000 కోట్లు మనీ లాండరింగ్ విదేశాలకి. జగన్ సంపద సృష్టి అంటే ఇదేనా? కాకపోతే ఇది సమాజానికి సంపద కాదు, ఇదేంటి జే గ్యాంగ్ సంపద సృష్టి అనమాట. ఇప్పుడు గూడూరు 260 ఎకరాలు కొనడము, అమ్మడము, దాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి మరి వందల కోట్లు తీసుకోవటం, దీని గురించి ఛార్జ్ షీట్లో ఎంత మేర ప్రస్తావించారు. నెక్స్ట్ ఇప్పుడు 20 కోట్లు సంపాదించాడు చెవిరెడ్డి. ఎన్ని నెలల్లో అంటే నెలకు 10 కోట్లు కొట్టాడు. ఇప్పుడు ఈ 20 కోట్లు పెట్టి ఏం చేశాడు? అక్కడ తిరుచానూరు, ఆ మొత్తం తిరుపతి భూములు కొన్నాడు. ఆమె ఎవరో పాపం అర్చకుడు భార్య. అక్కడ తిరుచానూరు అమ్మవారి ఆలయంలో అర్చకుడు, ఆయన భార్య రేణుక అంట. 3 ఎకరాలు, సుమారుగా 2 ఎకరాల 93 సెంటు, 24 లక్షలు ఇచ్చారంట. 24 లక్షలకి మరి ఆ 3 ఎకరాలు తీసుకున్నారు. తీసుకుని అప్పుడు అదంతా అసలు యాక్చువల్గా దాని ఖరీదు 36 కోట్లు అంట. ఎక్కడ 36 కోట్లు, ఎక్కడ 24 లక్షలు? అంటే ఎలా వీళ్ళు ఇవాళ ఒక ఇప్పుడు పేదల సొమ్ము ఈ గద్దల పాలు ఎలా అయ్యింది అనేదానికి నీకు ఇదే గూడూరులో 260 ఎకరాలు, తిరుచానూరులో 3 ఎకరాలు, 8 డొల్ల కంపెనీలు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అతన్ని కూడా పిలిపించారు. ఏది అతను ఎక్కడో తాళాలు వేసుకుని వెళ్ళిపోయాడు, హైదరాబాద్ వెళ్ళిపోతే అతను పిలిపించి అన్నీ తీసి ఓపెన్ చేసి రిపోర్టులు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ పత్రాలు, హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు అన్నీ స్వాధీనం చేసుకున్నారు. రెడ్ శాండల్ స్మగ్లర్ బయటకు వచ్చాడు. ఎవరైనా? విజయానంద రెడ్డి, చిత్తూరు వైసీపీ అభ్యర్థి, నిఖిలానంద లాజిస్టిక్స్. ఏంటి లాజిస్టిక్స్, దీన్ని తీగలాగుదామని వెళ్ళారు. వెళ్తే డొంక కదిలింది.
400 కోట్లు అంట. ఒక్క లాజిస్టిక్స్ కాదు, నియోజకవర్గానికో లాజిస్టిక్స్, జిల్లాకో లాజిస్టిక్స్. మద్యం డిపోల నుంచి ఆ మద్యం ప్రభుత్వ దుకాణాలకి ఈ ట్రాన్స్పోర్ట్,
ట్రాన్స్పోర్ట్. అవును.
అది ఎంత మామూలుగా 13 రూపాయలు ఉండేది. దాన్ని ఏకదమ్మున మరి జగన్ సీఎం కదా, మరి చెవిరెడ్డి కదా, మరి 34 రూపాయలకు పెంచేసుకున్నారు. అంటే అటు డబ్బు పెంచి దొబ్బేశారు, మళ్ళా ఇక్కడ ఈ దుకాణాల దగ్గర మళ్ళీ గోల్మాల్ చేశారు. 400 కోట్లు గుంటూరు లాజిస్టిక్స్ ఎవరిది? అంబటి రాంబాబుదంట. గోదావరి లాజిస్టిక్స్ ఎవరిది? కారుమూరి నాగేశ్వరరావు కొడుకు సునీల్దంట. ఇప్పుడు అక్కడ రాయలసీమ లాజిస్టిక్స్ ఎవరిది? రెండు భాగాలు, ఒకటేమో రెడ్ శాండల్ ఎవరైనా విజయానంద రెడ్డికి, ఇంకో భాగం ఎవరికి పెట్టారు? గుడ్ మార్నింగ్ స్టార్ అంట, ఎవరైనా ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. అసలు ప్రతి నియోజకవర్గంలో ఆ వైసీపీ ఇన్ఛార్జు, అక్కడ ఉన్న 151 ఎమ్మెల్యేలు, 151 లాజిస్టిక్సా? ఏమి లాజిస్టిక్స్ రా నాయన. అక్కడెక్కడో డికార్ట్ లాజిస్టిక్స్తో బిగినైంది అసలు తొలుత వ్యాపారం. అది ఎవరిది? అతను ఎవరో తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, ఖరగ్పూర్ ఐఐటి అన్నారు. వాళ్ళందరినీ దించి వీళ్ళల్లో ఈ చేసిన వ్యాపారం ఇదనమాట. ఆ వెంకటేష్ నాయుడు వాడికి మరి అతని చరిత్ర, వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి బినామియా, అతనే స్పెషల్ ఫ్లైట్సు, తమన్నా, నోట్ల కట్టలు జానా బెత్త వేసి కొలుస్తా వీడియోలు బయటకు వచ్చాయి.
తమన్నా లగ్జరీ లైఫ్లో. అవును.
పారిపోతుంటే పట్టుకొచ్చారు. చెవిరెడ్డి అతను కలిసి కొలంబో పోతుంటే అదేమంటే చెవిరెడ్డి ఏమంటాడు, నా కొలంబోలో వ్యాపారం ఉందంటాడు.
అవును.
అంటే అక్కడ కూడా కొన్నాడు భూములు. ఇప్పుడు శ్రీలంకలో కూడా ఒక స్టీల్ ప్లాంట్ పెట్టాలని చూసారా? టాంజానియాలో ఒక ఇనప ఖనిజం శుద్ధి కర్మాగారం పెట్టాలని అక్కడ పర్యటించాడు విజయానంద రెడ్డి, చెవిరెడ్డి, వెంకటేష్ నాయుడు. మరి నేనే వాళ్ళతో పాటు హోటల్లో ఉన్నాను అని ఆ ప్రణయ్ ప్రకాష్ అనేవాడు చెప్పాడు.
అవును.
Tadepalli den incharge. CDR ఇప్పుడు కాల్ డీటెయిల్స్ రికార్డు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్నది.
అవును.
ఏది, ఏ రోజు చెవిరెడ్డి తాడేపల్లి డెన్కి వచ్చాడు, అక్కడ ప్రణయ్ ప్రకాష్తో భేటీ అయ్యాడు, అన్నీ ఉన్నాయి. టవర్ లొకేషన్స్, గూగుల్ టేక్అవుట్, ఇవాళ పూర్తి ఆధారాలతో సిట్ వీళ్ళని ఫిక్స్ చేసింది.
అవును.
ఆ గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర ఆ పట్టుబడ్డ నగదు ఈసీ పట్టుకుంది, 8,38,00,000.
అవును.
అక్కడి నుంచి బిగినైంది ఇది నీకు.
స్టార్ట్.
ఆ 8,38,00,000 నాయే అని వచ్చాడు ఒకడు. ఎవరాడు? బినామీ, చెవిరెడ్డి బినామీ ప్రద్యుమ్న.
అవును.
అతను ఒక రియల్టర్ అంట. ఒంగోలు, మరి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బిజినెస్, ఇప్పుడు మోహిత్ రెడ్డితో పార్ట్నర్.
చెవిరెడ్డి కొడుకు అతను కలిసి వ్యాపారాలు. మరి అతను సజ్జల భార్గవ్ ఉన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ్ రెడ్డి కూడా వీళ్ళకి పార్ట్నర్. అంటే ఇప్పుడు ఈ మెమో, ఈ ఛార్జ్షీట్లో సజ్జల భార్గవరెడ్డి గురించి కూడా వచ్చిందా?
అవును.
చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ప్రద్యుమ్న, వెంకటేష్ నాయుడు, అసలు ఇదంతా ఒక సామ్రాజ్యం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు ఒక్కొక్కడిని ఏ విధంగా విషపూరితం చేశాడా, విషం అనకూడదు, మద్యపూరితం. అరే లిక్కర్ డాన్లు, చోటా డాన్లు, డెన్లు, ఇన్ఛార్జీలు, 7 డెన్లు బయటపడ్డాయి.
అవును.
అక్కడెక్కడో 11 కోట్లు దొరికింది. దాని మీద నా ఏలు ముద్రలు లేవు అంటాడు. ఎవరు?
అవును.
కేసిరెడ్డి రాజు. ఏలు ముద్రలు ఉంటాయా? లేకపోతే ఇంకేమంటాడు, అసలు మా అమ్మ ఒట్టు పెట్టించుకుంది లిక్కర్ వ్యాపారం చేయొద్దని, మా నాన్న చచ్చిపోయాడు, మా తమ్ముడు చచ్చిపోయాడని ఇతను పెడబొబ్బలు, గావు కేకలు.
చెయ్యొద్దు అని.
అసలు జైల్లో అయితే అసలు మామూలుగా దడ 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 కొడుతున్నారు తలుపులు. ఆ బాలాజీ గోవిందప్ప అనేవాడైతే గోడకేసి కొట్టుకున్నాడంట తలకాయ. ఇవాళ బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డో వీళ్ళు కాదు గోడకేసి కొట్టుకోవాల్సిన తలకాయ ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి.
ప్యాలెస్లో మరి త్వరలో అరెస్ట్ కాబోతున్నారని వస్తుంది కదా సార్ ప్రజల నుంచి, అన్నదమ్ముళ్ళు ఇద్దరు అరెస్ట్ కాబోతున్నారని. ఓ పక్క జగన్, మరో పక్క అవినాష్ రెడ్డి.
అప్పుడేనా? ఇప్పుడు ఏంటి, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఆడుతోంది ఏంటి, ఇంకా ఫైనల్స్ రాలా.
అవును.
ఇప్పుడు లీగ్ అయిపోయింది, క్వార్టర్ ఫైనల్స్ అయిపోయింది, ఇప్పుడు సెమీఫైనల్స్ నడుస్తుంది. దీని తర్వాత ఫైనల్స్. అప్పుడే కాదు, ఇంకా టైం ఉంది.
Thank you sir.
నమస్తే.